Checking.
Overload vehicles విపరీతంగా వస్తున్నాయి మేడం. దీని మీద మీరు
అంటే మామూలుగా ఇవి ఏమంటారు దాన్ని, ఇసుక అయితే ఇంక గవర్నమెంటే చెప్తుంది కాబట్టి ఇంకెవరు మామూలుగా అది ఏమంటారు, పర్మిషన్ అంటే మామూలుగా ఇవ్వలేదు కానీ జనరల్గా అంటే ఇసుక కొంచెం ఫ్రీ చేయడానికి అని చెప్పి అట్లా వస్తుంది.
ఓకే. మెటలు మరీ విపరీతంగా వస్తుంది మేడం.
హ్మ్.
రోడ్లన్నీ లేచిపోతున్నాయి.
హ్మ్.
చాలా ఇబ్బ చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. కనీసం పట్ట అంత లోడ్ వేసుకొని వస్తుంటే, పై దాకా లోడ్ వేసుకొని వస్తుంటే ఆ రాళ్ళు వచ్చి బ వాహనాల మీద వెళ్ళే వాళ్ళ మీద పడటం, ఆ టర్నింగ్లో పడ్డప్పుడు జారి పడటం జరుగుతుంది మేడం.
అదేలే అదే.
దాని మీద
చూస్తాం, స్పెషల్ డ్రైవ్ చేస్తాం. మేము ఇప్పుడే వచ్చాము ఏదో యాక్సిడెంట్ బండి చూడటానికి.
ఆ,
చూసి ఇప్పుడు ఈ బండికి అయితే కేసు బుక్ చేసాము. గుంటూరు నుంచి అంటే రోజు ఇంత దూరం రాం కదా, ఇప్పుడు చూసాం కాబట్టి స్పెషల్ డ్రైవ్ చేసి వాటిని వాళ్ళకి కూడా ఒకసారి కౌన్సిలింగ్ అవేర్నెస్ ఇచ్చి
ఉమ్, ఉమ్. వీక్లీ వన్స్ ఒకసారి విజిట్ చేసి ఇలాంటి వెహికల్స్ మీద మీరు చర్యలు తీసుకోవాలి మేడం.
హ్మ్.
జనాలకి ఇబ్బంది లేకుండా చేయాలి.
ఓకే, తప్పకుండా సార్తో చెప్పి కమిషనర్ గారితో, మేము ఒక్కరమే కాదు ఒక నలుగురు ఐదుగురు కొంచెం ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ చేయమని చెప్పి ఒకసారి సార్కి కూడా చెప్తాను.
ఆ, సరే. ఓకే.
మొత్తం
నలుగురు.
అదంటే ఆనండి ముప్పై ఆరు వేలు పడింది.
ఉమ్, ముప్పై అంటే దేనికి మేడం? దేనికి దేనికి పడింది?
అంటే ఓన్లీ ఓవర్లోడే, లైసెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, ఓన్లీ ఓవర్లోడే.
ఉమ్. ఓవర్లోడ్కి ముప్పై ఆరు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది మేడం?
అదే బోయపాలెం నుంచి వస్తుందండి, కాకుమానని చెప్పాడు డ్రైవర్ అయితే.
ఎక్కడ దాకా అది? ఈ మైనింగ్ మిల్లులో ఎన్ని ఉన్నాయా మేడం?
యాక్చువల్గా మైనింగ్ బిల్ అయితే మాకు మేము చెక్ చేయడానికి లేదు.
ఉమ్.
మేమేంటంటే vehicle documents, driver licence, overload ఉందా లేదా చెక్ చేస్తాం. మైనింగ్ అంటే అది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేస్తారు.
మైనింగ్ అసలు లేవు కదా ఇప్పుడు మీకు ఇచ్చిన డాక్యుమెంట్.
బిల్ అయితే చూపించాడు, అది ఒరిజినల్ కాదని నాకైతే ఐడియా లేదు. మామూలుగా మేమేంటంటే మైనింగ్ బిల్ చూపించాడు ఇప్పుడు, అంటే క్రషర్లో నుంచి ఎత్తుకుంది, జిఎస్టీ బిల్ అయితే ఉంది, అదైతే ఫోటో తీసుకున్నాము.
ఓకే. ఓకే.
అంటే అది ఒరిజినల్ అంటే ఆన్లైన్ బిల్లే కాబట్టి ఒరిజినల్ అయి ఉండొచ్చు, ఓవర్లోడ్ ఉంది కాబట్టి అది ఒకటే రాసింది.